హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కట్టెల పొయ్యి మీద ఇవాళ పకోడీ చేస్ చేశాను. ఎలా చేసేసుకోవాలో చూపించేస్తాను రండి. కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా. ఓకే, ఇంకా let start చేసేద్దాం. చూసారా, ఆనియన్స్ అయితే కట్ చేశాను నీట్గా.
హాయ్ ఫ్రెండ్స్, చూసేయండి నేనైతే పకోడీ వేద్దామని చెప్పేసి ఆనియన్స్ కట్ చేశాను.
కావాల్సినవి అయితే చూపించేసాను కదా మీకైతే.
ఇందులో అయితే చూడండి కరివేపాకు,
ఓకే, నేనైతే కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా వేసేస్తున్నాను.
పచ్చిమిర్చి, పుదీనా,
అందులో వేసేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్.
కొంచెం సాల్ట్.
అవేంటో చూస్తున్నారా,
ఏంటని చూస్తున్నారా?
ధనియాలండి. అవి క్రిస్పీగా ఇంకా మంచి మనకి అలా నోట్లో తగులుతుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది.
ధనియాలు ఇలా క్రష్ క్రష్గా చేసేసి
సో నేను అలా క్రష్ చేసేసి అందులో వేసేసాను.
ఇలా వేసేయాలి.
చూస్తున్నారు కదా.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్,
దానికి మళ్ళీ అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాము. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం అవన్నీ వేసుకున్న తర్వాత సా కొంచెం సోడా కూడా యాడ్ చేశాను నేను.
కొంచెం సోడా,
చూడండి, ఫస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా కలపడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట.
మంచిగా కలిపేసుకోవాలి.
పిండి డైరెక్ట్ యాడ్ చేసామనుకో సరిగ్గా కలవదనమాట. సో అందుకని చెప్పేసి ముందుగా వీటిని మంచిగా అందులో వాటర్ ఉంటుంది కదా ఆనియన్లో, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట.
కారం కొంచెం కొంచెం
ఇప్పుడు కొంచెం కారపొడి యాడ్ చేస్తున్నానండి.
చాలా కారపొడి చాలా.
టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకుంటే చూడండి, అన్నీ కలిపేసి మళ్ళీ అన్నీ వేసేసి మళ్ళీ కలిపేసుకుంటున్నాను చూడండి. ఎందుకంటే ఉల్లిగడ్డలో ఆయిల్ వాటర్ వాటర్గా ఉంటుంది కదా, సో ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా మిక్స్ అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా కలుపుతున్నాను. సో మీరు కూడా ఇలా క్రంచీ క్రంచీగా కలిపేసేయాలి. ఓకే, చూస్తున్నారు కదా ఎంత బాగా మిక్స్ అయిపోతుందో. కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను శనగపిండిని యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, వేసేసాను. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయింది. మంచిగా కలపాలి. ఎంతగా కలిపితే అంత క్రిస్పీగా వస్తాయి పకోడీ అయితే. సో వాటర్ తక్కువగా పడుతుంది ఇలా కలపడం వల్ల. మనం డైరెక్ట్గా ఇలా కలపకుండా పిండి వేసేసి కలిపేసామనుకో అంత పిండి పిండిగా సరిగ్గా ఉడకదు ఫ్రై చేసినా కానీ. అందుకని ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ సగం వరకు వాటర్ వేయకుండానే మిక్స్ అయిపోయింది. అందుకని లాస్ట్లో మంచి దానికి సరిపడా కొంచెం మనం వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం ఇప్పుడు. ఓకేనా, కొంచెం వాటర్ వేస్తున్నాను నేను, చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ వేస్తున్నాను. వేసుకొని మళ్ళీ మిక్స్ చేస్తున్నాను.
హాయ్ అందరికీ అని చెప్తున్నాను కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, అందుకని పకోడీ చేద్దామని చెప్పేసి నిన్నే వచ్చాను. ఈరోజు అయితే పకోడీ చేసాము. చూస్తున్నారు కదా ఎలా కలిపేస్తున్నాను. ఎందుకు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆ మజాయే వేరు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఆ ఫ్రీడమ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీడమే వేరు. ఏమంటారు ఫ్రెండ్స్ కదా, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న ఫ్రీడమే వేరు అసలు. పేరెంట్స్ ఉన్నంత వరకే కదా అందరికీ అన్నీ. సో అందుకని చెప్పేసి మా నాన్న అయితే రాగానే నిన్న అన్నాడు, మమ్మీ బజ్జీలు వేసుకుందామా అని అన్నాడు. సో నిన్న కుదరలేదు, అందుకని ఇవాళ వేసాను అనమాట.
ఏమంటారు, మీరు వెళ్ళారా హాలిడేస్కు మా అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి?
<laughs> చూస్తున్నారు కదా, మా టీవీ కూడా కనిపించేసింది మీకు.
పిల్లలకి
ఆల్మోస్ట్ అయిపోయింది కలపడం, ఇంకొంచెం ఆల్మోస్ట్ కలుపుతూనే ఉన్నాను, అయిపోయింది. అందులో అయితే అన్నీ వేసేసాను. వేసాను కదా, మంచిగా మిక్స్ అయిపోయింది పిండి అయితే. ఓకేనా, ఇంకా మనం వేయడ పకోడీ వేయడానికి రెడీ అయిపోతుంది. కొంచెం ఇంకొంచెం వాటర్ తక్కువ అనిపించింది, ఇంకొన్ని యాడ్ చేసేసుకుంటున్నాను వాటర్ అయితే నేను. కానీ మనం పిండి వేసినప్పుడు ఆని ఉల్లిగడ్డలు ఏవైతే ఉన్నాయో అవి కలపకుండా డైరెక్ట్గా వేస్తే మాత్రం పకోడీ క్రిస్పీగా బాగా రాదు. అందుకే అవన్నీ మిక్స్ అన్నీ కలిసేటట్టుగా అన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాతనే మనం పిండి వేయడం వల్ల ఆ వాటర్ కూడా కొంచెమే పడతాయి. డైరెక్ట్గా వాటర్ వేసేసుకుని వేస్తే బాగా ఉండదు. కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి ఎంతో టేస్టీగా పకోడీ చేస్తున్నాను.
వీడికి ఫైనల్లీ పిండి అయితే కలిపేసి
ఆల్రెడీ అయిపోయింది కలపడం, చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కలపడం అయిపోయింది. ఓకేనా, ఈ కలిపిన దానిని మనమైతే మనం ఆయిల్ వేడెంత వేడ వేడి అయ్యేంత వరకు సైడ్కి పెట్టేసుకుందాం. ఓకేనా, చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అంతా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వచ్చేసేయండి వచ్చేసేయండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కట్టెల పొయ్యి మీదనే చేస్తాను మ్యాక్సిమం. ఎందుకో తెలుసా, చాలా టేస్టీగా ఏ వంటలైనా సరే చాలా బాగా వస్తాయి. గ్యాస్ పైన చేసి చేసి బోర్ వస్తుంది. ఇక అందుకే ఇంట్లో హాట్ హాట్గా ఉంది అని చెప్పేసి నేను బయట బాండి పొయ్యి వెలిగించి బాండి పెట్టేశాను. చూస్తున్నారు కదా, అందుకే ఎండాకాలం వచ్చిందనుకో లోపల వంట చేయాలంటే చేయలేం, గ్యాస్ దగ్గర అయినా సరే చేయలేం. సో అందుకే బయట హ్యాపీగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే కట్టెల పొయ్యి స్టా వెలిగించేసాము. సో నేనైతే కట్టెల పొయ్యి మీద పకోడీ చేస్తున్నాను. ఎలా ఉందో చూపించేస్తాను మీకు, వచ్చేసేయండి.
హాయ్ అండి అందరికీ. నేనైతే ఇవాళ కట్టెల పొయ్యి మీద పకోడీ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి.
చాలా బాగున్నాయి.
ఓకే,
ఆయిల్ అయితే వేసేసాను, హీట్ అవుతుంది ఆయిల్.
వచ్చేసేయండి వచ్చేసేయండి.
ఇంకా నేనైతే బజ్జీలు వేయడం స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కట్టెల పొయ్యి మీద చేయాలంటే కొంచెం ఓపిక కావాలి. ఎందుకంటే చూడండి మంట కూడా ఎక్కువగా వస్తుంది. మనం బజ్జీలు వేస్తుంటే చేతికి వేడి అనేది తాకుతుంది. సో నేను అయినా అయినా కానీ కొంచెం కొంచెంగా పైనుంచి వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, పైనుంచి వేస్తున్నాను అలా. ఎందుకంటే నేనైతే ఒక ఫోన్ ఉంది కానీ తీయడానికి ఎవరు లేరు, మా తమ్ముళ్ళు వాళ్ళు ఊరెళ్ళారు. సో నేనే పట్టుకొని నేనే చెయ్యాలి కాబట్టి కొంచెం రిస్క్ అయిన పని, బట్ తప్పట్లేదు. నేనే ఫోన్ పట్టుకొని నేనే వీడియో తీసుకుంటూ అలా తీశాను. అయినా బాగానే వచ్చింది. అక్కడక్కడ కొంచెం స్కిప్ చేశాను కానీ బాగానే వచ్చింది. ఏమంటారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పకోడీ అయితే కట్టెల పొయ్యి మీద ఎంత టేస్టీగా అయ్యిందో చూస్తున్నారు కదా. పకోడీ కూడా చాలా క్రిస్పీగా వచ్చింది, కలర్ కూడా సూపర్గా ఉంది, టేస్ట్ కూడా అద్దిరిపోయింది. అందుకే మీరు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంకెక్కడైనా, మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ మ్యాక్సిమం వంటలు కట్టెల పొయ్యి మీద చేయడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే ఇక చాలా ఇష్టం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకు పకోడీ నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి
మీకు మా పకోడీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.